తమిళిసై ఫోన్ కూడా ట్యాప్ అయిందా? సంచలన వ్యాఖ్యలు చేసిన తెలంగాణ మాజీ గవర్నర్. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా ప్రస్తుతం ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం దుమారం రేపుతోంది. ఇందులో సినిమా సెలబ్రిటీల నుండి ప్రముఖ రాజకీయ నాయకుల వరకు అందరూ ఉన్నారు. తాజాగా ఈ వ్యవహారానికి సంబంధించిన కీలక విషయాలు బయటకు వస్తుండటంతో ఒక్కొక్కరుగా బాధితులు మీడియా ముందుకొస్తున్నారు. ఈ క్రమంలోనే తెలంగాణ మాజీ గవర్నర్ తమిళిసై సౌందర్యరాజన్ స్పందించారు. తెలంగాణలో తాను గవర్నర్గా పనిచేసే సమయంలో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో తన ఫోన్ కూడా ట్యాపింగ్కు గురైనట్లు ఆరోపించారు. దీనిపై 2022లో తాను స్పందించానని, కానీ అప్పుడు తాను రాజకీయాలు చేస్తున్నానని ప్రభుత్వం తన ఆరోపణలను తోసిపుచ్చిందన్నారు. గతంలో తాను చెప్పిందే ఇప్పుడు నిజమవుతోందని తమిళిసై ఓ మీడియా ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. గతంలో తెలంగాణ గవర్నర్గా ఉన్న ఆమె పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో గవర్నర్ పదవికి రాజీనామా చేసి బీజేపీలో చేరారు. ప్రస్తుతం ఆమె సౌత్ చెన్నై నుండి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు.